ప్రభాస్ టాలీవుడ్ స్టార్ హీరోలో ఓ ప్రత్యేకతని పొందాడు. స్వయంగా భోజన ప్రియుడు, అంతేకాదు అతిథులకు ఆతిథ్యం ఇవ్వటంలోనూ అగ్రగణ్యుడు. తెరమీద వీర ధీర గంభీర భీభత్సరసాలను పండించే ప్రభాస్ నిజ జీవితంలో ఎంతో సౌమ్యుడు, సౌజన్యుడు. సామాన్య సినీ ప్రియుల నుంచి సాటి హీరోల వరకు అందరితోనూ కలుపుగోలుగా మసులుతుంటాడు. అందుకే బాహుబలిగా ఇంటర్నేషనల్ ఫేమ్ వచ్చినప్పటికీ తెలిసిన వాళ్ళందరూ అతన్ని డార్లింగ్గానే ట్రీట్ చేస్తారు. టాలెంట్ ఉన్న టెక్నీషియన్స్కి అవకాశం ఇవ్వటంలో ఎంత రిస్క్ అయినా తీసుకుంటాడు ప్రభాస్. రన్ రాజా రన్ లాంటి హిట్ ఇచ్చిన డైరెక్టర్ సుజిత్ టాలెంట్ ప్రభాస్కి ఎంతగానో నచ్చింది. అంతే, బాహుబలితో ఎదిగిన తన ఇమేజ్ని కూడా లెక్క చేయకుండా నెక్స్ట్ ప్రాజెక్టుని సుజిత్కి ఇచ్చాడు. అలా రూపొందిన సాహో సరైన ఫలితాన్ని సాధించలేకపోయింది. స్ట్రగుల్లో ఉన్న సుజిత్కి పవన్ కళ్యాణ్ తన నెక్స్ట్ ప్రాజెక్టుని ఇచ్చాడు. డివివి దానయ్య నిర్మాతగా ఈ చిత్రం తెరకెక్కనుంది. ప్రభాస్ పవన్ కి శుభాకాంక్షలు తెలపడం హాట్ టాపిక్ గా మారింది. తన ఇన్స్టాగ్రామ్ లో పవన్ కళ్యాణ్ కి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు ప్రభాస్. పవన్ సుజిత్ తొలి కాంబోపై అభినందనలు తెలియజేశారు. ఈ కాంబో బిగ్ బ్యాంగ్ గా అలరించబోతోందని వ్యాఖ్యానించాడు ప్రభాస్. మల్టీ స్టారర్ ట్రెండ్ కొనసాగుతున్న వేళ ప్రభాస్ చొరవని చూసిన క్రిటిక్స్ ఫ్యూచర్లో పవన్ తో కలిసి మల్టీ స్టారర్ చేసే అవకాశం ఉంది అంటున్నారు.